సెప్టెంబర్ 21వ తారీఖు మహాలయ అమావాస్య చాలా విశేషమైనటువంటి రోజు. పితృదోషము కానీ లేకపోతే జీవితంలో వివాహం కావడం లేదు, వంశవృద్ధి అవ్వాలి అంటే సంతానం కలగాలి, సంతానం కలగాలి అంటే వంశస్థులైనటువంటి పితృదేవతలకు అనుగ్రహం ఉండాలి. చక్కని సంతానం కలగాలన్నా, సంతానం యొక్క ఎదుగుదల చాలా బాగుండాలన్నా, జీవితంలో సెటిల్మెంట్ కానీ ఏదైనా సరే ఎనీథింగ్ అండి, పితృదోషం అనేటువంటిది పోవాలి, లైఫ్ అంతా బాగుండాలి అనుకుంటే ఎక్కడెక్కడికో దివ్యక్షేత్రాలకు వెళ్ళి మనం కష్టపడుతూ చేస్తూ ఉంటాం. కానీ మీ ఇంట్లోనే తప్పకుండా ఈ మహాలయ అమావాస్య నాడు 21వ తారీఖు ఆదివారం నాడు మీ ఇంట్లో చనిపోయినటువంటి పితృదేవతల పేరు చెప్పి అన్నదానం చేసినా, ఒక ఐదుగురికో 10 మందికో, లేదా నల్ల నువ్వులు దానంగా ఇచ్చినా, శక్తి ఉన్న వాళ్ళు పితృతర్పణములు అనేటువంటివి కానీ శ్రాద్ధకర్మ అనేటువంటిది ఆ రోజు చేసినా సంపూర్ణమైనటువంటి పితృదేవతలకు అనుగ్రహం కలుగుతుంది. ఈ పితృపక్షం అంతా కూడా పితృదేవతలు ప్రేతపురి ఖాళీ చేసి తమ తమ ఇల్లు అయినటువంటి మీ ఇంటి వద్దకు వచ్చి వేచి చూస్తూ ఉంటారట. నా అనుకున్న వాళ్ళు నాకు ఏదైనా చేసి పెడతారా అనేటువంటి ఉద్దేశంతో వేచి చూసి చూసి మీరు ఏమీ చేయకపోతే శాపనార్థాలు విడిచిపెట్టి వెళ్తారు. కనీసం మీ శక్తి బట్టి వాళ్ళకి ఏదైనా మీరు చేసి పెడితే అది.